HBN టీవీకి స్వాగతం. కుల మతం బేధాలు లేకుండా విద్యార్థుల మధ్య ఐక్యత పెంచాలి. విద్యార్థినితో ఎంక్వైరీ చేసిన విషయాల్ని బహిర్గతం చేయాలి. రామచంద్రన్నపేట ఆశ్రమ పాఠశాలలో జరిగిన ఘటనపై విద్యార్థి ఆదివాసీ సంఘాలు స్పందిస్తూ విద్యార్థిని స్వగ్రామానికి వెళ్లి విద్యార్థిని విచారించడం జరిగింది.
దుమ్మగూడెం మండలంలో రామచంద్రునిపేట ఆశ్రమ పాఠశాలలో ఏదైతే ఒక పాప చేసిన వీడియో అది వైరల్ అయిందో దానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ నుండి డివిజన్ అధ్యక్షుడిగా మేము మా కమిటీ దీని విషయం పైన స్పందించడం జరిగింది. మరి అక్కడ కుల వివక్షత ఏదైతే చూపెడతా ఉన్నాడో అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం అదే మగ హెచ్ఎం ఆయన కుల వివక్షత కుల కుంపటి ఏదైతే విద్యార్థుల మధ్య కుల కుంపటి పెడతా ఉన్నాడో అట్లాంటి హెచ్ఎంని తక్షణమే ఇక్కడ మరి ఆ హాస్టల్ నుండి ఆశ్రమ పాఠశాల నుండి తొలగించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే లేడీ హెచ్ఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళని నియమించి అక్కడ జరుగుతున్న పరిస్థితిని ఉన్నత అధికారులు పర్యవేక్షించి ఆ సమస్యను పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం.
నా పేరు శివప్రశాంత్, పీడిఎస్యు భద్రాచలం డివిజన్ కార్యదర్శిని. నిన్న రామచంద్రపేట దుమ్ముగూడెం సంబంధించినటువంటి రామచంద్రపేట ఆశ్రమ పాఠశాలలో గర్ల్స్ సంబంధించినటువంటి హాస్టల్లో 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని సంబంధించిందంటే సెల్ఫీ వీడియో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సంచలనంగా మారింది. ఆశ్రమ పాఠశాలలో ఒక పక్క కోయ పిల్లలని అట్లాగే లంబాడి పిల్లలు అని చెప్పేసి రకరకాల సంబంధించినటువంటి కులం పేరుతో ఇబ్బంది పడుతుందని చెప్పేసి చాలా ఆవేదనతో సంబంధించినటువంటి వీడియోని రిలీజ్ చేయడం అనేది జరిగింది. దానికి సంబంధించిన దాంట్లో పీడిఎస్యు కానీ అట్లాగే సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలు కానీ అట్లాగే ఇది ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇద్దరు సంబంధించినటువంటి వేరే సంఘాలు కూడా ఇక్కడ ఆదివాసీ సంఘాలు కూడా దీని మీద వెంటనే స్పందించారు. దానికి సంబంధించిన దాంట్లో ఐటీడీఏ పీఓ గారు స్పందించి ఈరోజు డీడీని, ఏటీడీఓని, డీసీడీఓని సంబంధించిన దానికి నారాయణపేట సంబంధించినటువంటి వాళ్ళ అమ్మాయి సంబంధించినటువంటి ఇంటికి ఎంక్వైరీ కోసం పంపించారు. ఇది మంచిగానే ఉంది, ఇప్పటిదాకా మేము స్వాగతిస్తున్నటువంటి విషయం. రెండోది, ఇక్కడ డీడీ గారు వచ్చిన తర్వాత దీన్ని తేల్చే విషయంలో ఏం తేల్చారని చెప్పేసి అంటే ఆమె సమాధానం చెప్పలేని పరిస్థితి, హాస్టల్కి వస్తాం పదా అని చెప్పేసి కూడా డైరెక్ట్ ఆఫీస్ పోయిన పరిస్థితి. కాబట్టి అధికారులు ఇక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి ఐటీడీఏ సంబంధించినటువంటి అధికారులే ఒక పక్క జరుగుతున్నటువంటి ఘటనల మీద చర్యలు తీసుకున్నటువంటి అధికారులు ఏమాత్రం చెప్పుకోకుండా అమ్మాయి మీద ఒకటికొకటి కావాలని చెప్పేసి క్వశ్చన్స్ అడుగుతూ అమ్మాయి చెప్పిందే చెప్పుదానికి అని చెప్పేసి ఇన్ని నుంచి వెళ్ళిపోవడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే విద్యా సంస్థలలో, ఆశ్రమ పాఠశాలల్లో ఈరోజు విద్యార్థుల మధ్య ఐక్యత పెంచాల్సినంత అవసరం ఉంది. కులాలకు లేకుండా మతాలు లేకుండా విద్యను అందించాల్సినంత అవసరం ఉంది. కాబట్టి దాన్ని మానేసేసి ఎవరు వీడియో తీశారు, ఎవరు ఫోన్ ఇచ్చారు, మీకు ఏం జరిగింది, ఎందుకు తీశావు, కావాలని చేశావు అని చెప్పేసి క్వశ్చన్ చేయడం అనేది సరైన పద్ధతి కాదు. ఐటీడీఏ అధికారులు ఇది మానుకోవాలి. కాబట్టి ఆవేదనతో చేసినటువంటి వీడియో ఏదైతుందో ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ ఆశ్రమ పాఠశాలకు సంబంధించినటువంటి గత 5 రోజుల కిందట జరిగినటువంటి ఎవరైతే ఆకతాయిలు వచ్చారో సంబంధించిన దాంట్లో ప్రైవేట్ పంచాయతీ బయట తీసుకొచ్చి చేసినటువంటి హెచ్ఎం మీద చర్యలు తీసుకోవాలి. నిన్న ఆ అమ్మాయి పెట్టినటువంటి వీడియో మీద ఖచ్చితంగా సమగ్ర విచారణ జరిపించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా అన్ని సంఘాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సంఘాలు కానీ, అట్లాగే సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు కానీ, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఐక్యం చేస్తాం. లేకుంటున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి సంబంధించినటువంటి అన్ని ఆశ్రమ పాఠశాలల్లో, ఈ ఒక్క ఆశ్రమ పాఠశాలే కాదు, గర్ల్స్ హాస్టల్లో ఉన్నప్పుడు అనేక సందర్భాలలో విద్యార్థి సంఘాలు నొత్తి నోరు మొట్టుకుంటూనే ఉన్నాం. అన్ని సంఘాలకు సంబంధించిన దాంట్లో కూడా అక్కడ లేడీస్ సంబంధించినటువంటి హాస్టళ్లలో హెచ్ఎంను కానీ టీచర్లు కానీ నియమించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా హెచ్ఎం మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
వీడియో వాస్తవం. మా ఇంటికి ఈరోజు DD madam, ATWO sir, GCO madam వచ్చారు. మా ఇంటికి వచ్చి నన్ను ఎంక్వైరీ చేశారు. నేను వీడియో తీసింది వాస్తవం, ఆ వీడియో పెట్టింది వాస్తవం. మేడం గారు నన్ను అడిగారు, అయినా అదే చెప్పాను. అయినా మళ్ళీ బలవంతం చేసి అడిగారు. ఈరోజు మారి చేశారు. అయితే నేను ఉన్నదే చెప్పాను. సార్ మమ్మల్ని కులం పేర్లతో బలవంతం చేస్తూ తిడుతున్నారు. ఒక్కొక్కసారి ఎల్బిడి వాళ్ళని, కోయ వాళ్ళని ఒకలా చూస్తున్నారు. వాళ్ళకేమో సపోర్ట్, మాకు సపోర్ట్ లేదు. అందుకనే ఈ వీడియో లీక్ చేశాను. వాళ్ళకి మాకు కోయ వాళ్ళని చీప్గా చూస్తున్నారు. ఏదో మేము వేరే దేశం వాళ్ళు అన్నట్టుగానే చూస్తున్నారు. ఎల్బిడి వాళ్ళని అయితే మంచిగా చూస్తున్నారు. కోయ వాళ్ళని ఎప్పుడు ఏ మిస్టేక్ చేసినా కోయ వాళ్ళనే తిడతారు. ఎల్బిడి వాళ్ళు చేసినా కోయ వాళ్ళనే అంటారు. అందుకే నాకు కోయ వాళ్ళని అనడం నాకు నచ్చలేదు. అందుకని ఈ వీడియో నేను లీక్ చేశాను.
దుమ్మగూడెం మండలం రామచంద్రపేట ఆశ్రమ స్కూల్లో చదువుతున్న విద్యార్థిని నారాయణరావుపేట పెనిబెల్లి నాగమణి ఒక వీడియో కాల్ రిలీజ్ చేసింది. ఆ వీడియో కాల్లో చెప్పినట్టు ఆవేదన ఏంటంటే, అక్కడ ఎల్బిడి హెచ్ఎం గారు ఉన్నారనేది ఒక వాస్తవం బయటపెట్టింది. ఎందుకంటే అక్కడ విద్యను అభ్యసించే పిల్లలందరినీ ఎల్బిడి వాళ్ళని ఒకలాగా, కోయ వాళ్ళని ఒకలాగా, సదుపాయాలలో కూడా వీళ్ళకి తక్కువ, వాళ్ళకి ఎక్కువ, మిగిలిన పిల్లలకి ఏదో సెలవులకు వచ్చి మళ్ళీ స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా పిల్లల్ని కూడా ఈ కోయ పిల్లల్ని ఒకలాగా చూడటం, ఎల్బిడి పిల్లల్ని వేరుగా చేయటం అనేది పెద్ద అభియోగం లాగా నిన్న సెల్ఫీలో ఆ అమ్మాయి వాస్తవాన్ని బయట పెట్టింది. దాన్ని ఆలోచించి మేము మా గ్రామస్తులుగా, నా గ్రామ పెద్దగా నేను ఆ వివరణ ఏమిస్తున్నానంటే, తక్షణమే అక్కడ ఆ ఎల్బిడి హెచ్ఎం సార్ని ఎమ్మటే తీసివేసి లేడీ హెచ్ఎం సార్ని నియమించాలని డిమాండ్ చేస్తున్నా.